ఎమ్మెల్యే పోచారం ఇంటికెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలతో సీఎం భేటీ అవుతున్నారు. సీఎం ను విందుకు ఆహ్వానించారు పోచారం శ్రీనివాస్ రెడ్డి. దానికి సంబంధించిన Breaking News చూస్తున్నాం. ఎమ్మెల్యే పోచారం ఇంటికి సీఎం రేవంత్ రెడ్డి వెళ్లారు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలతో సీఎం భేటీ అయ్యారు. సీఎం ను విందుకు ఆహ్వానించారు పోచారం శ్రీనివాస్ రెడ్డి. ఎమ్మెల్యే పోచారం ఇంటికెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలతో సీఎం భేటీ అయ్యారు. సీఎం ను విందుకు ఆహ్వానించారు పోచారం శ్రీనివాస్ రెడ్డి. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూస్తున్నాం. ఎమ్మెల్యే పోచారం ఇంటికెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలతో సీఎం భేటీ అయ్యారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శ్రవణ్ అందిస్తారు. శ్రవణ్, ఈ భేటీకి ప్రాధాన్యత సంతరించుకుంది. ఎవరైతే బీఆర్ఎస్ నుంచి వెళ్లారో వారందరితో కూడా భేటీ అవుతున్నట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
యాక్చువల్లీ ఈరోజు ఉదయం అసెంబ్లీకి పోచారం శ్రీనివాసరెడ్డి రావటం జరిగింది. పోచారం శ్రీనివాసరెడ్డి విదేశీ పర్యటనకు వెళ్తున్నారు. ఈ సందర్భంగా అసెంబ్లీకి రావటం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డిని కలవటం జరిగింది. అందులో భాగంగా పోచారం శ్రీనివాసరెడ్డి సీఎం రేవంత్ రెడ్డిని డిన్నర్కి ఆహ్వానించినట్టుగా తెలుస్తోంది. ఈ డిన్నర్లో భాగంగానే ఇటీవల కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ నుంచి జాయిన్ అయిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా అక్కడికి డిన్నర్కు పిలిచినట్టుగా తెలుస్తోంది. దానిలో భాగంగానే ఈరోజు సుమారు 9:15 కంటే గత 45 నిమిషాల క్రితం సీఎం రేవంత్ రెడ్డి పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి వచ్చినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన విజువల్స్ రోజు పోలీసులు పూర్తిగా బందోబస్తు ఏర్పాటు చేశారు. మనం ఇప్పుడున్న రాజకీయ పరిస్థితులు చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేల్లో నిన్న బండ్ల కృష్ణమోహన్ రెడ్డి గద్వాల ఎమ్మెల్యే తిరిగి పార్టీలోకి జాయిన్ అవుతున్నారన్న వార్తల నేపథ్యంలో తెల్లం వెంకట్రావుకు సంబంధించిన ఒక ఫోటోను కూడా సర్క్యులేట్ చేసి తెల్లం వెంకట్రావు కూడా పార్టీ మారుతున్నారని సోషల్ మీడియాలో ఒక ప్రచారం జరిగి దీని మీద తెల్లం వెంకట్రావు కూడా ప్రస్తుతం మన వరకు ఇప్పటివరకున్న సమాచారం ప్రకారం అయితే అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, కడియం శ్రీహరి, కాలె యాదయ్య, డాక్టర్ సంజయ్, తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్ ఎమ్మెల్యేలు సీఎం రేవంత్ రెడ్డితో పాటుగా పోచారం శ్రీనివాసరెడ్డి ఇంట్లో డిన్నర్కి విందుకు హాజరైనట్టుగా తెలుస్తుంది.
శ్రవణ్, మొత్తం ఎంతమంది ఎమ్మెల్యేలు ఈ భేటీకి హాజరయ్యారు?
దాంతోపాటు ఎమ్మెల్సీలు భానుప్రసాద్, బసవరాజు సారయ్య, దండెం విఠల్, బొగ్గారపు దయానంద్, ఎగ్గం మల్లేష అండ్ ఎంఎస్ ప్రభాకర్లు వీళ్ళు కూడా ఈ విందులో ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే బయటకు వస్తున్న సమాచారం వరకు పోచారం శ్రీనివాసరెడ్డి విదేశీ పర్యటనకు వెళ్తున్న నేపథ్యంలోనే మర్యాదపూర్వకంగా సీఎం రేవంత్ రెడ్డిని విందుకు పిలిచినట్టుగా తెలుస్తోంది. దాంతో పాటుగా కూడా మిగతా ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా వచ్చినట్టుగా విందుకు హాజరైనట్టుగా తెలుస్తోంది. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో Gadwal MLA Krishnamohan Reddy Congress party BRS party నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి అక్కడ పొసగగా మళ్ళీ గర్వాపసి వెళ్ళిన నేపథ్యంలోనే గర్వాపసి అనే చర్చ నిన్నటి నుంచి కూడా చాలా తీవ్రంగా జరుగుతుంది. కొంతమంది ఎమ్మెల్యేలు అసంతృప్తితో ఉన్నారు అని ఒక కొన్ని వదంతులు అయితే ప్రచారాలు అయితే బయట జరుగుతున్న నేపథ్యంలో వాటన్నిటికీ ఒక ఫుల్ స్టాప్ పెట్టేందుకే సీఎం రేవంత్ రెడ్డి అవకాశాన్ని వినియోగించుకొని రీసెంట్గా బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరినీ కూడా పోచారం శ్రీనివాసరెడ్డి ఇంటికి విందుకు పిలిచినట్టుగా తెలుస్తుంది.
Right right right
45 నిమిషాలుగా.
thank you Shravan.